టాలీవుడ్లో ఎంతోమంది సింగర్లు ఉన్నారు. మరి వారి కూతుర్లు ఎవరు, వారు ఏం చేస్తుంటారు, వారిలో ఎవరు చిత్ర పరిశ్రమలో ఉన్నారు వంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో చూద్దాం రండి. అంతకంటే ముందుగా ఈ వీడియోను వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాలీవుడ్లో ఉన్న సింగర్లో ఒకరు ధనుంజయ్. ఈయన కూతురు పేరు రియా. ఈమె ప్రస్తుతం స్టడీస్లో ఉంది. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో సింగర్ విజయ్ ప్రకాష్. ఈయన కూతురు పేరు కావ్య ప్రకాష్. ప్రస్తుతం హయ్యర్ స్టడీస్లో ఉంది కావ్య ప్రకాష్. మరో టాలీవుడ్ సింగర్ దీపు. ఈయన కూతురు పేరు పూర్వి. ప్రస్తుతం స్టడీస్లో ఉంది పూర్వి. మరో టాలీవుడ్ సింగర్ సాహితి. ఈమె కూతురు పేరు మనీషా. ప్రస్తుతం స్టడీస్లో ఉంది. మరో టాలీవుడ్ సింగర్ సమీరా భరద్వాజ్. ఈమె కూతురు పేరు ఆద్య. ప్రస్తుతం స్టడీస్లో ఉంది ఆద్య. మరో టాలీవుడ్ సింగర్ సత్యయామిని. ఈమె కూతురు పేరు మనస్విని. ప్రస్తుతం స్టడీస్లో ఉంది మనస్విని. మరో టాలీవుడ్ సింగర్ ఎంఎం మానసాయి. ఈమె కూతురు పేరు రాగిణి. ప్రస్తుతం స్టడీస్లో ఉంది. మరో టాలీవుడ్ సింగర్ మను. ఈయన కూతురు పేరు సోఫియా. ఈమె మ్యారేజ్ చేసుకుని సెటిల్ అయ్యారు. అలాగే మరో టాలీవుడ్ సింగర్ కార్తిక్. ఈయన కూతురు పేరు ఆకాంక్ష. ప్రస్తుతం స్టడీస్లో ఉంది. మరో టాలీవుడ్ సింగర్ శ్రీకృష్ణ. ఈయన కూతురు పేరు హరిణి. ప్రస్తుతం స్టడీస్లో ఉంది హరిణి. అలాగే మరో టాలీవుడ్ సింగర్ రంజిత్. ఈయన కూతురు పేరు రాచి. ప్రస్తుతం స్టడీస్లో ఉంది. మరో టాలీవుడ్ సింగర్ అనుదీప్. ఈయన కూతురు పేరు గీత. ప్రస్తుతం స్టడీస్లో ఉంది. మరో టాలీవుడ్ సింగర్ విజయ్ యేసుదాసు. ఈయన కూతురు పేరు ఆయేయ. ప్రస్తుతం స్టడీస్లో ఉంది. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో సింగర్ మాళవిక. ఈమె కూతురు పేరు దక్షిణ. ప్రస్తుతం స్టడీస్లో ఉంది దక్షిణ. మరో టాలీవుడ్ సింగర్ ఉషా. ఈమె కూతురు పేరు సహస్ర. ప్రస్తుతం స్టడీస్లో ఉంది సహస్ర. మరో టాలీవుడ్ సింగర్ స్మిత. ఈమె కూతురు పేరు శివి. ప్రస్తుతం స్టడీస్లో ఉంది శివి. మరో టాలీవుడ్ సింగర్ అంజనా సౌమ్య. ఈమె కూతురు పేరు సృష్టి. ప్రస్తుతం స్టడీస్లో ఉంది సృష్టి. మరో టాలీవుడ్ సింగర్ ఎంఎం శ్రీలేఖ. ఈమె కూతురు పేరు వేద. ప్రస్తుతం స్టడీస్లో ఉంది వేద. మరో టాలీవుడ్ సింగర్ సాగర్. ఈయన కూతురు పేరు అక్షర. ప్రస్తుతం స్టడీస్లో ఉంది. మరో టాలీవుడ్ సింగర్ ప్రణవి. ఈమె టాలీవుడ్లో కొరియోగ్రాఫర్ అయిన రఘు మాస్టర్ను ప్రేమించింది. వీరిద్దరూ పెద్దల సమక్షంలో ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరికి కూతురు ఉంది, పేరు శ్రద్ధ. ప్రస్తుతం స్కూలింగ్ లైఫ్లో ఉంది శ్రద్ధ. అలాగే మరో టాలీవుడ్ సింగర్ హేమచంద్ర. ఈయన టాలీవుడ్లో సింగర్ అయిన శ్రావణి భార్గవిని ప్రేమించారు. వీరిద్దరు కూడా పెద్దల సమక్షంలో వివాహం చేసుకున్నారు. అయితే వీరికి ఒక కూతురు ఉంది, పేరు శ్రీకరి. ప్రస్తుతం హయ్యర్ స్టడీస్లో ఉంది శ్రీకరి. అలాగే మరో టాలీవుడ్ సింగర్ చక్రి. ఈయన అనారోగ్య సమస్యలతో మరణించడం బాధాకరం. ఈయన కూతురు పేరు శ్రీకర. ప్రస్తుతం స్టడీస్లో ఉంది శ్రీకర. మరో టాలీవుడ్ సింగర్ చిన్మయి. ఈమె టాలీవుడ్లో యాక్టర్ కమ్ డైరెక్టర్ అయిన రాహుల్ రవీంద్రతో ప్రేమలో పడ్డారు. వీరిద్దరు కలిసి పెద్దలను ఒప్పించుకుని ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరికి ట్విన్స్ పుట్టారు. అయితే వీరి పేర్లు ద్రిప్త, సర్వాస్. వీరిద్దరు కూడా స్టడీస్లో ఉన్నారు. మరో టాలీవుడ్ సింగర్ మల్లికార్జున్. ఈయన టాలీవుడ్లో సింగర్ అయిన గోపికా పూర్ణిమను ప్రేమించారు. వీరిద్దరూ పెద్దల సమక్షంలో ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు కూతుర్లు ఉన్నారు. వారి పేర్లు అక్షయ, జానకి. వీరిద్దరు కూడా స్టడీస్లో ఉన్నారు ప్రస్తుతం. మరో టాలీవుడ్ సింగర్ సునీత. ఈమెకు కూతురు ఉన్నారు, పేరు శ్రేయ. ప్రస్తుతం హయ్యర్ స్టడీస్లో ఉన్నారు శ్రేయ. మరో టాలీవుడ్ సింగర్ spbalasubrahmanyam గారు. ఈయనకు ఒక కూతురు ఉన్నారు, పేరు పల్లవి. ఈమె మ్యారేజ్ చేసుకుని హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తున్నారు. అలాగే ఈయనకు కొడుకు కూడా ఉన్నారు, పేరు ఎస్పి చరణ్. ఈయన టాలీవుడ్లో సింగర్గా కొనసాగుతున్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో సింగర్ రమణ గోగుల. ఈయనకు కూతురు ఉన్నారు, పేరు మనీషా. ప్రస్తుతం హయ్యర్ స్టడీస్లో ఉన్నారు మనీషా. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో సింగర్ గీతా మాధురి. ఈమె టాలీవుడ్లో యాక్టర్ కమ్ ఇప్పుడు యాంకర్గా రాణిస్తున్న నందును ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరికి ఒక కూతురు ఉంది, పేరు దాక్షాయిని. ప్రస్తుతం హయ్యర్ స్టడీస్లో ఉంది దాక్షాయిని. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో సింగర్ రేవంత్. ఈయన కూతురు ఉంది, పేరు దక్ష. ప్రస్తుతం స్టడీస్లో ఉంది దక్ష. అలాగే టాలీవుడ్లో హీరోయిన్గా కొనసాగుతున్నారు రష్మిక మందన. ఈమె మదర్ సింగరే, ఆమె పేరు సుమన్ మందర. ఈమె ప్రస్తుతం సింగింగ్కి దూరంగా హౌస్ వైఫ్గా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో సింగర్ కెఎస్ చిత్ర. ఈమెకు ఒక కూతురు ఉన్నారు, పేరు నందన. అయితే ఓ ప్రమాదంలో ఆమె మరణించడం బాధాకరం. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో singer madhupriya. ఈమెకు ఒక కూతురు ఉంది, పేరు ఆకాంక్ష. ప్రస్తుతం స్టడీస్లో ఉంది ఆకాంక్ష. అలాగే టాలీవుడ్లో డ్రామా జూనియర్ షోలో ఎంతో అలరిస్తుంది యారా. ఈమె మదర్ కూడా టాలీవుడ్లో సింగరే. ఈమె పేరు రాగిణి. ఎన్నో సినిమాలో ఈమె పాటలు పాడారు. ఇవన్నీ మొత్తంగా టాలీవుడ్లో ఉన్న సింగర్లకు సంబంధించి వారి కూతుర్లకు సంబంధించిన కబుర్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియో పార్ట్ 2తో మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.